అందరికీ వందనాలు. నా పేరు HARSHINI. నేను వీరబాబు గారి కుమార్తెను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు. దేవుడి పుట్టుక గురించి కొన్ని విషయాలు ఉన్నాయి. అందులో ఒక విషయం గురించి మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే, యేసుక్రీస్తు ఈ లోకంలో మనుషులంతా తప్పులు పాపాలు చేస్తున్నారని యేసుక్రీస్తు వాళ్ళ పాపాలను కడిగివేసి పరలోకానికి తీసుకొని వెళ్ళాలని యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని అడిగితే, మనలో ఉన్న పాపాలను కడిగివేసి పరలోకానికి తీసుకెళ్ళాలని యేసుక్రీస్తు వచ్చాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి రాకముందు ఎక్కడ ఉన్నాడు అని అడిగితే, యేసుక్రీస్తు పరలోకంలో ఉన్నవాడు. మనము కూడా మన తప్పుల్ని పాపాలను క్షమించి కడిగి వేసుకొని మనం కూడా యేసుక్రీస్తుని నమ్ముకుందాం. మన పాపాలను కడిగి వేసుకొని కడిగి వేసుకొని పరలోకానికి వెళ్ళిపోదాము. ఈ మాటలు నేను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.